నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రముఖ రచయిత అలాగే ఒక ప్రముఖ వ్యక్తి సయ్యద్ తౌఫిక్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో నేను అధికారినైతే ఒక చట్టాన్ని ప్రతిపాదిస్తానని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రతి ఇంటికి ప్రైవేటు నివాస ప్రాంతాలలో ఇంటి ముందు 3 కార్లను మాత్రమే పార్కు చేయడానికి నేను అనుమతినిస్తానని చెప్పి, అలాగే 3 కార్ల తర్వాత ఒక్కో అదనపు కారుకు కువైట్ ప్రభుత్వానికి నెలకు 50 దినార్లు చెల్లించే విధంగా ఒక చట్టాన్ని తీసుకువస్తానని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో ట్రాఫిక్ రద్దీ మనం చూసుకుంటే చాలా ఎక్కువ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ యొక్క ట్రాఫిక్ రద్దీకి ప్రముఖ కారణం మనం చూసుకుంటే వాహనాలు లక్షల సంఖ్యలో ఒకటేసారి రోడ్లపైకి రావడంతో అయితే ఈ యొక్క ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతూ ఉంది. ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలన్నా, కువైట్లో పర్యావరణాన్ని కాపాడాలన్నా ప్రతి ఇంటికి 3 వాహనాలు మాత్రమే పరిమితం చేయాలని చెప్పి, ఆ పైన మీరు ఎన్ని వాహనాలైనా పెట్టుకోండి, ప్రతి వాహనానికి 50 దినార్లు అద్దె చెల్లించాలని చెప్పి కువైట్ ప్రభుత్వం కొత్త చట్టాన్ని ప్రతిపాదిస్తే తప్పితే కువైట్లో ఇటువంటి సమస్యలు తగ్గవని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న నిపుణులు ఏం తెలుపుతూ ఉన్నారంటే, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో బస్సుల్లో ప్రయాణించేందుకు ప్రయత్నం చేయండి, బస్సుల్లో వెళితే గాని ట్రాఫిక్ సమస్య తగ్గే అవకాశం ఉందని చెప్పి వెల్లడించారు. మరి కువైట్లో ఉన్న కువైటీలు ఈయన వ్యాఖ్యలపైన ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కొక్క కారుకు 50 దినార్లు అనేది చాలా ఎక్కువని చెప్పేసి మరికొంతమంది కామెంట్ చేస్తూ ఉంటే, ఇలా చేయడం వల్ల కువైట్లో కాలుష్యాన్ని తగ్గించవచ్చు, పర్యావరణాన్ని కాపాడవచ్చు, అలాగే కువైట్లో ట్రాఫిక్ సమస్య కూడా తీరిపోతూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. మరి కువైట్ మున్సిపాలిటీ అధికారులు గాని మున్సిపాలిటీ శాఖ గాని ఇటువంటి నిర్ణయంతో ముందుకు వెళుతుందా లేకపోతే మామూలు మాటలని పక్కన పెడుతుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.